ధర్మశాస్త్రములో రాయబడిన మాట చెప్తున్నాను. ధర్మశాస్త్రములో నువ్వు ఒక స్త్రీతో వ్యభిచరిస్తే పాపం చేసినట్లు, కనుక ఆ వ్యక్తిని శిక్షించాలి అన్నట్లు రాయబడింది. ఆ వ్యక్తి శిక్షకు అర్హుడు అని రాయబడింది. యేసు ప్రభు వచ్చి ఏం చెప్పాడు వ్యభిచారం గురించి? ధర్మశాస్త్రంలోనైతే వ్యభిచారం చేస్తే తప్పు అని రాయబడింది. అయితే నేను మీతో చెప్పే మాట ఏంటంటే, ఒక మనుష్యుడు మోహపు చూపుతో ఒక స్త్రీని చూస్తే వాడు వెంటనే వ్యభిచరించినట్లు అని చెప్పాడు. అంటే అర్థం ఏంటి? ఇంకా ధర్మశాస్త్రం కంటే యేసు ప్రభు చెప్పిన మాట లోతుగా ఉంది, నీటిగా ఉంది. అసలు దాని జోలికే పోవద్దని యేసు ప్రభు చెప్పేది. అంటే చూపు కూడా చూడొద్దు, చూడ కూడా చూడొద్దు, చూడటం కూడా తప్పే. చెడ్డ అభిప్రాయంతో ఒక స్త్రీని చూడడం తప్పు. పురుషుడైనా స్త్రీ అయినా ప్రతి ఒక్కరు కూడా అపవిత్రమైన చూపులు కలిగి ఉండకూడదు.